Hi friends, welcome back to Kukkuta Sastra YouTube channel. మీరు ఇదే మొదటగా మన వీడియో చూస్తున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. ఈరోజు ఏ ఏ కోడి రంగు పందెంలో విజయం సాధిస్తుంది, దిక్కు నక్షత్రం Kukkuta Sastram ద్వారా చెప్పడం జరుగుతుందండి. 8/11/2025 మృగశిర నక్షత్రం శనివారం. నక్షత్ర ఫలితాలు: మృగశిర గెలుపు అపజయము. డేగ పసుపు కాకి మీద, పింగళి కాకి మీద, ఇటుకు రంగు డేగ నెమిలి డేగ మీద విజయం సాధించడం జరుగుతుంది. దక్షిణ దిశలో నుంచి కోడి వదులుకుంటే మంచిదండి. మొదటి జాము వచ్చేసేసి ఉదయం 6 గంటల నుంచి ఉదయం 8:24 వరకు. రంగు వచ్చేసరికి కోడి డేగ. విజయం ఓటమి: కోడి రసంగి కాకి డేగ మీద, కోడి నెమలి కాకి మీద, సేతువ డేగ మీద విజయం సాధిస్తాయి. రెండో జాము వచ్చేసేసి ఉదయం 8:24 నుంచి 10:48 వరకు. రంగు డేగ పింగళి. రెండో జాము విజయం ఓటమి: ఎర్ర అబ్రాస్ కాకి నెమలి మీద, ఎర్ర డేగ కోడి నెమలి మీద, పింగళ కోడి మీద విజయం సాధించడం జరుగుతుందండి. మరి మూడవ జాము ఉదయం 10:48 నుంచి మధ్యాహ్నం 1:12 వరకు అండి. విజయం ఓటమి: కోడి కాకి ఎర్ర నెమలి మీద, కోడి పచ్చకాకి కాకి డేగ మీద, కోడి కోడి డేగ మీద విజయం సాధిస్తాయండి. నాలుగో జాము మధ్యాహ్నం 1:12 నుంచి 3:36 వరకు అండి. రంగు నెమలి డేగండి. విజయం ఓటమి: ఎర్ర నెమలి కాకి మీద, ఎర్ర అబ్రాస్ కోడి కాకి మీద, నెమలి డేగ పింగళ మీద విజయం సాధించడం జరుగుతుంది. ఐదో జాము మధ్యాహ్నం 3:36 నుంచి సాయంత్రం 6 గంటల వరకు. రంగు కాకి పింగళ. విజయం ఓటమి: కాకి కోడి డేగ మీద, ఎర్ర కాకి ఎర్ర నెమలి మీద, కోడి కాకి నెమలి డేగ మీద విజయం.